మత ఘర్షణలు, కుల ఘర్షణలు, మహిళల మీద అత్యాచారాలు, దళిత బలహీన వర్గాల మీద దాడులు, ఇలాంటి ఘటనలంతా కూడా దేశవ్యాప్తంగా పెచ్చరిల్లిపోతున్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం ఉంది. కేంద్ర ప్రభుత్వ విధానాలే రాజ్యాంగానికంటే కూడా మనువాదానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణులు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలంతా కూడా కొనసాగుతున్నాయి. అందుకని దేశంలో ఉండేటటువంటి మతోన్మాద అలాగే మనువాద కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఎం పార్టీ కేంద్ర మహాసభల సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా, అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటాలకు అనుకూలంగా శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వర్గ సామాజిక పోరాటాన్ని ఉధృతంగా చేయాలని చెప్పి కేంద్ర మహాసభలు, అఖిల భారత మహాసభలు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్ననే సామాజికోద్యమ నేత జ్యోతిబా పూలే 199వ జయంతి జరిగింది. నిన్నటి నుంచి ఏప్రిల్ 11 పూలే జయంతి నుండి ఏప్రిల్ 14 సామాజికోద్యమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన మనువాదానికి వ్యతిరేకంగా, అట్లాగే సామాజిక న్యాయం కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి పద్ధతుల్లో గ్రామ గ్రామాన ప్రదర్శనలు, సభలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు సూర్యాపేటలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ సామాజిక న్యాయ పోరాటాలను సిపిఎం బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తుంది. దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కుల గణనకు వ్యతిరేకంగా ఉంది. ఒకవైపు బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చి మేము బీసీలకు అనుకూలమని చెప్పి మాట్లాడుతుంది. కానీ ఆచరణలో చూసినప్పుడు కులగణన చేయడానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అన్ని ప్రతిపక్ష పార్టీలు కులగణన జరగాలని, ఏ కులం ఎంత జనాభా ఉందో, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, విద్యా పరిస్థితి ఏంటి, వాళ్ళ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, రిజర్వేషన్స్ అమలు జరపాలంటే కులగణన కీలకం అని చెప్పి ప్రతిపక్ష పార్టీ సిపిఎం పార్టీతో పార్లమెంట్లో తీసుకొస్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. అంటే సామాజిక న్యాయ వ్యతిరేకంగా, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, బీసీల హక్కుల వ్యతిరేకంగా, బీసీ ప్రధాని చెప్తారు, బీసీల హక్కుల కాలరాసి.